ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో జమ్మి చెట్టు గురించి పూర్తి భోగట్టానైతే మీకైతే చెప్పబోతున్నాను. జమ్మి చెట్టు గురించి చూడండి. జమ్మి చెట్టు, ఇదే జమ్మి చెట్టు. చూడని వారు చూడండి ఎలా ఉంటుందో. లేత పసుపు రంగులో కాండం ఉంది, చిన్న చిన్న ముళ్ళు ఉన్నాయి. అలాగే తుమ్మ ఆకుల మాదిరిగా దీని యొక్క ఆకులు పోలి ఉన్నాయి. చూశారు కదా, ఇదంతా కూడా అదే. దీనిని జమ్మి చెట్టు అంటారు. జమ్మి చెట్టు దీనినే సెమీ వృక్షం అని కూడా అంటారు. జమ్మి చెట్టు అంటారు, సెమీ వృక్షం అని కూడా అంటారు. ఇది చాలా పవిత్రమైన వృక్షం. హిందువులకి ముఖ్యంగా ఇది చాలా చాలా దీన్ని చాలా పవిత్రంగా దీనికి పూజలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా విజయదశమి సమయంలో ఖచ్చితంగా పూజలు చేస్తూ ఉంటారు. విజయదశమికి అలాగే వినాయక చవితికి కూడా చేస్తూ ఉంటారు. వినాయక చవితికి ఆ యొక్క పత్రాలలో అంటే గణపతి స్వామికి చేసే పత్రాలలో ఈ సెమీ యొక్క పత్రాలు కూడా పెడుతూ ఉంటారు. అయితే ఈ యొక్క చెట్టు యొక్క చరిత్ర ఏంటంటే, ఈ చెట్టు ఆధ్యాత్మిక పరంగా చాలా గొప్ప విషయం అన్నమాట, గొప్ప విషయంగా ఉంది. అలాగే ఆయుర్వేద పరంగా కూడా దీనిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. అంటే దీని యొక్క ఆకులు, బెరడు, అవి చూడండి, దీని యొక్క ఆకులు, బెరడు ఇవన్నీ కూడా ఔషధ గుణాలే కలిగి ఉంటాయి ఈ యొక్క చెట్టు. దీనినే అరణి అని కూడా అంటారు. అంటే కొన్ని ప్రాంతాల్లో దీన్ని అరణి అని కూడా అంటారు. మరి ఏంటి దీనివల్ల ప్రత్యేకతలు ఏంటంటే, పాండవులు అజ్ఞాతవాసంకి, అంటే వాళ్ళు అజ్ఞాతవాసంకి అజ్ఞాతంలో జూదంలో ఓడిపోయిన తర్వాత అజ్ఞాతవాసంలో వాళ్ళు అడవికి వెళ్ళినప్పుడు ఆయుధాలు ఉండటం సరైన పద్ధతి కాదు చేతులు అనే ఉద్దేశంలో ఈ యొక్క జమ్మి చెట్టు పైన వారి యొక్క ఆయుధాలని భద్రపరుచుకున్నారు. అంటే పద్నాలుగేళ్ల పాటు వాళ్ళు భద్రపరుచుకొని తర్వాత వాళ్ళు తిరిగి వచ్చినప్పుడు ఆ అజ్ఞాతవాసం పూర్తయినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఈ చెట్టు పైన ఉన్న ఆయుధాలు ఆయుధాలను తీసుకొని పూజ చేసుకొని వెళ్ళిపోయారు. తర్వాత ఈ చెట్టుని ఆయుధాలు తీసుకొని పూజ చేసిన తర్వాత పాలపెట్టను చూసే ఆచారం కూడా తెలంగాణ ప్రాంతంలో ఉందన్నమాట. మరి ఈ చెట్టుకి ఎవరైతే పూజలు చేస్తూ ఉంటారో విజయదశమి రోజున, ఆ రోజు ఖచ్చితంగా వారికి అన్నీ కూడా విజయాలే కలుగుతాయని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగే వినాయక చవితి రోజున జమ్మి చెట్టు ఆకులని వినాయక వ్రతకల్ప విధానంలో అంటే గణేష పత్ర పూజలో ఉపయోగిస్తారు. ఉపయోగించడం కూడా శుభకరంగా శుభసూచకంగా చెప్తూ ఉంటారు. అలాగే ఈ చెట్టు చాలా ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. చాలా చాలా మొండి రకాలని కలిగి ఉంటుంది జమ్మి చెట్టు. ఈ చెట్టు యొక్క ఆకుల్ని సెమీ పత్రాలు అని కూడా అంటారు. దసరా రోజున వీటికి పూజలు చేయటమే కాకుండా చక్కగా వీటిని ఆయుర్వేద పరంగా కూడా ఆ రోజు తెచ్చుకొని ఉపయోగించుకుంటూ ఉంటారు. మరి ఎలాంటి అంటే కుష్టు రోగాలు, కుష్టు అంటే కుష్టు రోగాలు, అలాగే చర్మ రోగాలు, చీము గారుతున్న పుండ్లు, షుగర్ పట్టిన షుగర్ వచ్చిన పుండ్లు. అంటే కుష్టు రోగాలు ఈ రోజుల్లో చాలా తక్కువగా ఉండొచ్చు కానీ, అరుదుగా ఉండొచ్చు కానీ, ఒకప్పుడు ఈ కుష్టు రోగం అనేది చాలా సాధారణంగా ఉండేది. దాదాపుగా ఈ రోగం అనేది ఎక్కువగా ఉండేది. అలాగే దీన్ని ఒక అంటు రోగంగా కూడా చెప్తూ ఉంటారు. అలాగే పుండ్లు, పుండ్ల నుంచి రసి గారటం, చీము గారటం, ఇలా రకరకాల సమస్యలతో బాధపడేవాళ్ళు. అలాంటి వాళ్ళకి ఈ జమ్మి చెట్టు అనేది మంచి ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. ఎట్లా అంటే ఈ జమ్మి చెట్టు లేదా సెమీ వృక్షం యొక్క ఆకులను తీసుకొని రోట్లో వేసి బాగా దంచి ఆ వచ్చిన పసరు ఏదైతే ఉందో ఆ పసర్ని పుండ్లపైన రాస్తూ ఉండాలి. పుండ్లపైన, కుష్టివ్యాధి పుండ్లపైన, షుగర్ పుండ్లపైన, కుళ్ళిన పుండ్లపైన, ఎంతకి మానని మొండి పుండ్లపైన దీన్ని రాస్తూ ఉన్నట్లయితే దీని యొక్క ఆకుల యొక్క పసరు తీసి, లేదంటే ఆకుల యొక్క గుజ్జు గుజ్జు అంటారు, దీన్ని రాస్తూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతూ తీవ్రమైన బాధలు పెడుతున్న ఈ షుగర్ పుండ్లు అనేవి, అలాగే కుష్టు వ్యాధి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే ఇంకా ఇది మనకి ఎలా మేలు చేస్తుందంటే అతిసారం వ్యాధి, అతిసారం వ్యాధికి కూడా చక్కగా దీని యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ యొక్క ఆకుల యొక్క రసాన్ని కూడా తాగాలి. ఇలా తాగినా కూడా అతిసార వ్యాధి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అంటే ఇవి ఎప్పుడు వస్తుందంటే కొంచెం ఎక్కువగా వర్షాకాలం తొలకరి జల్లు సమయంలో ఈ అతిసార వ్యాధి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి సమయాల్లో కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా అతిసార వ్యాధికి ఇది మరొక పద్ధతి ఉంది. జమ్మి చెట్టు యొక్క ఆకుల్ని కొంచెం తీసుకొని, అలాగే దీని యొక్క బెరడు కొంచెం తీసుకొని, అలాగే రెండు మిరియాల గింజల్ని నూరి మజ్జిగలో నూరాలి. మజ్జిగలో నూరి దీన్ని కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే అతిసార వ్యాధికి కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. మరి ఈ చెట్టును సురభి బంగారం అనే పేరు వచ్చింది. అంటే ఈ చెట్టు బిల్వాష్టకాలలో జమ్మి చెట్టు కూడా ఒకటిగా మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే జమ్మి చెట్టు పూజకు మాత్రమే కాక ఎడారి ప్రాంత వాసులకు జమ్మి చెట్టు కల్పవృక్షం అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే వీటి పొడవైన వేళ్ళు నీటిని గ్రహించినందువల్ల భూమి సారవంతంగా ఉంటుంది. వేసవి ఎడారిలో కూడా ఎడారి ప్రాంత వాసులకు మంచి నీడనిస్తుంది. అలాగే జమ్మి చెట్టు కాయలు పోషకాహారం బాగా వీటిని కూరగా కూడా వండుతారు. అంటే వీటిని సాంగ్రియాగా పిలిచే వీటిలో కూరలు కూడా వండుతారు. ఇంకా జమ్మి చెట్టు యొక్క గింజలను ఎండబెట్టి సంవత్సరం మొత్తం కూరల్లో వాడతారు. జమ్మి యొక్క పూలను చక్కెరలో కలిపి తీసుకుంటే గర్భస్రావం అనేది రాదు. అంటే కొంతమంది గర్భస్రావంతో తరచు జరుగుతూ బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి జమ్మి చెట్టు పూలని ఆ చక్కెరలో కలిపి తీసుకున్న గర్భస్రావం రాదు. అలాగే చెట్టు బెరడులో పొడి చేసుకొని, చెట్టు బెరడు తీసుకొని రోట్లో వేసి బాగా దంచి పొడి చేసుకొని నీళ్ళల్లో మరిగించి పుక్కిలిస్తే గొంతు నొప్పి, అలాగే పంటి నొప్పి లాంటి సమస్యలు తగ్గిపోతాయి. అలాగే దీన్ని మన నోటికి సంబంధించిన వ్యాధుల్లో కూడా బాగా ఉపయోగించవచ్చు. నోటి పొక్కులు, అలాగే నోట్లో పుండ్లు, అలాగే నోటి సమస్యలు, గొంతు మంట, గొంతు నొప్పి అలాంటి వాటికి దీని యొక్క బెరడుని కషాయం చేసుకొని లేదంటే బెరడుని పొడి చేసుకొని నోట్లో పోసుకొని పుక్కిలిస్తూ ఉండాలి. జమ్మి చెట్టు జయాలను ఇచ్చేదిగా, అలాగే సర్వరోగ నిరోధినిగా కూడా, నివారణగా కూడా మనకు చెప్తూ ఉంటారు. జమ్మి చెట్టు వల్ల ఇంకా చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఎవరైతే బాధల్లో ఉన్నారో, ఎవరైతే ఆర్థిక, అనారోగ్య, జీవిత జాతక సమస్యలతో నిత్యం కూడా మదన పడుతూ ఉన్నారో వారు ఒక విజయదశమి రోజున కానీ, లేదంటే వినాయక చవితి రోజున కానీ, లేదంటే మీకు మీ యొక్క సమస్య తీవ్రతను బట్టి మీరు ఏదైనా సరే ఒక పండుగ రోజు, అంటే శుభగడియ రోజు, లేదంటే శుభం శుభం జరిగే ఒక పండుగ రోజు, ఆ రోజుల్లో మీరు ఈ చెట్టు వద్దకు వచ్చి చక్కగా మీరు ధూపదీప నైవేద్యములు సమర్పించి దీనికి మీరు పూజలు చేసి మీ మనసులో ఒక సంకల్పాన్ని మీరు చెప్పుకుంటూ ఉన్నట్లయితే, అంటే ఉదాహరణకి నేను పూర్తి ఆరోగ్యవంతుడిగా ఉండాలి అంటే మీరు అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నట్లయితే, లేదా మీరు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, నేను పూర్తిగా ఈ ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలి అని కానివ్వండి, లేదంటే మీరు ఏదైనా ఒక పని అనుకున్నారు, ఆ పని జరగాలి అని కానివ్వండి, మీరు మనసులో మీరు కోరుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ధూపదీప నైవేద్యంలో సమర్పించి మీరు ఒక మీ యొక్క సంకల్పాన్ని బలంగా చెప్పుకున్నట్లయితే ఈ జమ్మి చెట్టు అనబడే శమీ వృక్షం అనేది మీ యొక్క మొరని ఆలకిస్తుంది అని కూడా ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మీరు ఒక సాటి మనిషికి, మీ యొక్క సన్నిహితులకు కానీ మీ బంధువులకు కానీ మీ బాధని ఎలా అయితే చెప్పుకుంటారో మీరు ఆ బాధని జమ్మి చెట్టు వద్దకు వచ్చి చెప్పుకోండి. జమ్మి చెట్టు అనేది మీ యొక్క బాధని ఆలకించే అంత శక్తి కలిగి ఉంటుంది అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. అలాగే ఆధ్యాత్మిక గ్రంథాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఈ చెట్టుని ఎవరైతే పూజిస్తారో వారికి అపజయం అనేది వారి దరిదాపులకు కూడా రాదు. జయం అనేది వారికి ఎప్పుడు కలుగుతూ ఉంటుంది వారు చేస్తున్న ప్రతి పనిలో కూడా. ఇక సర్వరోగ నిరోధిని, ఎవరైతే ఈ చెట్టుని తరచూ పూజలు చేస్తూ ఉంటారో, అంటే మీరు ఇంట్లో తులసి మాతని ఎలా అయితే పూజలు చేస్తూ ఉంటారో అదే మాదిరిగా ఈ చెట్టుకు కూడా మీరు తరచూ పూజలు చేస్తూ ఉన్నట్లయితే మీరు స ఇది మీకు సర్వరోగ నిరోధినిగా పనిచేస్తుంది. అనారోగ్యం అనేది మీ దరిదాపులకు కూడా రాదు. అంటే అనారోగ్యానికి ఇది జయాలకి ఇది బాగా మేలు చేస్తుంది అని కూడా మనకి ఈ ఆయుర్వేద గ్రంథాలు పెద్దలు చెప్తూ ఉన్నాయి. అయితే ఒక నియమం అయితే ఒకటి ఉంది. ఎవరైతే ఈ జమ్మి చెట్టు వద్దకు రావాలి అనుకుంటారో, ఎవరైతే ఈ జమ్మి చెట్టుని తాకాలి లేదంటే దీని నుంచి ఏదన్నా ఆకులు బెరడు స్వీకరించాలి అనుకుంటారో వారు అంటుముట్టు మైల లేకుండా చక్కగా తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి మాత్రమే ఈ చెట్టు వద్దకు రావాలని చెప్పి నియమం అయితే ఉంది. అలా కాకుండా ఎలా పడితే అలా వస్తే అది ఈ చెట్టును తాకితే మహాపాపంగా కూడా మన పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ చెట్టు వద్దకి చక్కగా తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి మాత్రమే రావాల్సి అయితే ఉంటుంది.